ఏంటి సార్ ఇలా భయపెట్టేశారు?
భయపడిపోయారా? నిన్న మ్యాట్రిమోనీలో కేసు విషయంగా ఒకడొచ్చి బెదిరించాడుగా, వాడితో భయపడనని చెప్పారే.
సార్, ఆ భయం వేరే సార్, ఈ భయం వేరే. ఈ భయం అందరికీ వస్తుంది, అంతెందుకు మీకు కూడా వస్తుంది,
నాకు రాదండి.
ఖచ్చితంగా వస్తుంది.
ఎలా చెప్తున్నారు?
ఎందుకంటే సార్ వచ్చి వన్ అవర్ అయింది.
నేనే చెప్పానుగా నాకు భయం రాదని.
లోపల మాట్లాడేది వినిపిస్తోందా సార్?
ఈ లెటర్స్ అన్నీ ఎక్కడున్నాయి?
సార్, కార్ పార్కింగ్లో దొరికింది సార్.
హే, నిజంగానే వచ్చారా?
నేను చెప్పాను కదా మీరు భయపడతారు అని.
బయట కారు లేదేంటి?
ఆయన కారు రిపేర్ అట, అందుకని ఆటోలో వచ్చారు.
ఎవరొచ్చారు? కేసేంటి?
ఎవరు హస్బెండ్ అండ్ వైఫ్ వచ్చారు. ఆ లేడీ కాలేజ్ చదివేటప్పుడు ఎవరినో లవ్ చేశారు. ఆ తర్వాత ఇంకొకరిని పెళ్లి చేసుకున్నారు. ఇన్ని రోజుల తర్వాత లవ్ చేసిన అతను ఈవిడికి లెటర్ రాసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. వాడెక్కడున్నాడో తెలీదట, కనిపెట్టమంటున్నారు.
కనిపెట్టి
అదంతా నాకు తెలీదు సార్.
కూర్చోండి సార్.
Thank you.
Sir, సమస్య ఏంటి?
మీరు
నేను సార్ అసిస్టెంట్ని.
పెళ్ళయ్యి కొన్ని రోజులే అవుతుంది. అరేంజ్ మ్యారేజే. ఏంటంటే మా వైఫ్ కాలేజీ చదువుతున్నప్పుడు ఒకడిని ప్రేమించిందంట. వాడు ఇప్పుడు హఠాత్తుగా వచ్చి బ్లాక్మెయిల్ చేసేటట్టు లెటర్ వేస్తున్నాడు సార్. అదే మోహన్ గారు ఏదో మా ఆవిడతో పర్సనల్గా ఏదో అడగాలని చెప్పి నన్ను రెండు నిమిషాలు బయట వెయిట్ చేయమని చెప్పారు.
ఆ లెటర్లో ఏం రాసుంది సార్?
ఎప్పుడులాగనే సార్, నిన్ను నెమ్మదిగా బతకనివ్వను, నాతో పాటు నువ్వు వచ్చేయి, లేకపోతే డబ్బు ఇచ్చేయి, అలా ఇలా అని.
లెటర్ మీకు పోస్ట్లో వచ్చిందా?
లేదు సార్, మిడ్ నైట్లో గుమ్మం ముందే ఉంటుంది, నేనే చూశాను.
ఇంతవరకు ఎన్ని లెటర్స్ వచ్చాయి?
మూడు లెటర్లు సార్.
మూడు లెటర్స్ని మీరే చూసారా?
అవును సార్.
మీరు ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు?
ఎలా సార్, వైఫ్ పేరు చెడిపోతుంది కదా, అందుకే మనిషిని కనిపెట్టామంటే మాట్లాడితే సరిపోతుందనుకుంటున్నాను
పర్లేదు సార్, మీ వైఫ్కి మీరు బాగా సపోర్టివ్గా ఉన్నారు.
సార్. లైఫ్లో అందరూ లవ్ చేసే ఉంటారు కదా సార్, ఏదైనా తప్పు కూడా జరుగుండొచ్చు. అటువంటివి పెద్దదిగా చూడకూడదు కదా సార్.
సరే, మీ వైఫ్ దగ్గర మీకు నచ్చిన విషయాలేంటి?
నచ్చిన విషయాలంటే బాగా వండుతుంది. తర్వాత ఇల్లు బాగా ఉంచుకుంటుంది. ఇంకా
సరే, నచ్చని విషయాలు?
వాళ్ళ ఫ్యామిలీకి నాకే సార్ సెట్ కాలేదు. మాట్లాడుకోవట్లేదు. తర్వాత మోడర్న్గా ఎక్కువగా ఉండదు. ఎక్కడికన్నా వెళదామంటే ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిదు.
సార్ మిమ్మల్ని రమ్మన్నారు.
సార్, నేను లోపలికి వెళ్ళొస్తాను.
సరే, కూర్చోండి. నేను సార్ అసిస్టెంట్ని. సమస్య గురించి మీ హస్బెండ్ చెప్పారు. మీ దగ్గర కొన్ని ప్రశ్నలు అడగచ్చా?
అడగండి సార్.
మీరు లవ్ చేసిన వ్యక్తిని మీరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
మా ఇంట్లో ఒప్పుకోలేదు సార్.
అందుకు ఆయనేం చెప్పారు?
బాధపడ్డారు. పోరాడి పెళ్లి చేసుకోవాలనే స్థితిలో ఆయన ఆయన ఫ్యామిలీ లేరు. అందుకని వదిలేశారు.
మీకు ఆయన దగ్గర నచ్చిన విషయాలేంటి?
మంచి మనిషి సార్. చెప్తే అర్థం చేసుకుంటారు. బాధ్యతగా ఉంటారు. కాలేజీలో కూడా చాలా సైలెంట్గా ఉంటారు.
నచ్చని విషయాలు?
నచ్చని విషయం అలాగేవి పెద్దగా లేవు సార్. అప్పుడప్పుడు కోపం వస్తే మాట్లాడకుండా ఉంటారు. కానీ ఆయనే వచ్చి మాట్లాడతారు.
సరే, మీ హస్బెండ్ దగ్గర మీకు నచ్చిన విషయాలు?
మంచివారు సార్.
నచ్చని విషయాలు?
ఆయనకు ఆయన పర్సనల్లో ఎవరూ తలదూర్చకూడదు. నేను కూడా రాకూడదు.
ఆ లెటర్ హ్యాండ్ రైటింగ్ చూసారా?
అది టైపింగ్లో ఉండింది సార్.
సరే, నేను ఇప్పుడు రెండు ప్రశ్నలు అడుగుతాను, ఆలోచించండి. మీరు చెప్పేది బట్టి చూస్తుంటే మీరు లవ్ చేసిన వ్యక్తి ఇలాంటి బ్లాక్మెయిల్ లెటర్ రాస్తారని మీకు అనిపిస్తోందా?
లేదు సార్.
ఓకే, మూడు సార్లు మీ హస్బెండే లెటర్ని చూశారు. ఇదెందుకు క్రియేట్ చేసిన లెటర్ అయ్యి ఉండకూడదు?
నిజంగా ఈ లెటర్ వచ్చిందా? చెప్పండి, ఈ లెటర్ నిజమా?
సుజా, మనం అది ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం.
మీరింత చండాలంగా ఆలోచిస్తారని నేను అసలు ఊహించలేదు.